Bigg Boss season eight లో మెగా చీఫ్ టాస్క్ అయితే జరిగింది. అయితే ఈ టాస్క్ లో మెగా చీఫ్ కంటెండర్షిప్ కోల్పోయిన తేజ మినహా హౌస్ మేట్స్ అందరూ కూడా కంటెండర్స్ గా బిగ్ బాస్ అయితే తెలియజేస్తారు. అయితే ఈ టాస్క్ కి సంచాలక్గా తేజ వ్యవహరిస్తారని, సంచాలక్ నిర్ణయమే తుది నిర్ణయమని ఎవరు కూడా వాదించడానికి లేదని చెప్తారు బిగ్ బాస్. ఇక టాస్క్ ఏంటి, ఎలా ఆడాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ టాస్క్ లో భాగంగా చీఫ్ అనే పోల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ప్రతి ఒక్క కంటెస్టెంట్ దగ్గర ఒక్కొక్క పోల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పోల్ పైన నెట్లో చీఫ్ అనే అక్షరాలతో జెండాలు ముడివేసి అందులో దాచిపెట్టారు. ఇక ఆ చిక్కుముడిలో ఉన్న దాన్ని మొత్తాన్ని విప్పేసి దాని తర్వాత నెట్టుకున్న చిక్కుముడి విప్పి ఆ జెండాల్ని మొత్తం కూడా తీసుకుని వెళ్ళి చీఫ్ అన్న అక్షరాలున్న పోల్ దగ్గర ఒక్కొక్క జెండాన్ని పాతాల్సి ఉంటుంది. అలా ఎవరైతే అందరికంటే తొందరగా ఈ టాస్క్ ని కంప్లీట్ చేస్తారో వాళ్ళే విన్నర్స్. అయితే ఈ టాస్క్ లో ఒక్క చిక్కుముడి కూడా ఉండడానికి వీల్లేదు. అలా ఉంటే కనుక వాళ్ళు విజేతలు కాదని బిగ్ బాస్ అయితే తెలియజేశారు. ఇక ఈ టాస్క్ లో అందరూ కూడా చాలా బాగా కసరత్తు చేశారు. కానీ అందరికంటే ముందుగా అవినాష్ మాత్రం కంప్లీట్ చేశాడు. ఒక్క చిక్కుముడిని కూడా ఉంచకుండా రోప్ మొత్తం కూడా క్లీన్ గా చూపించి టాస్క్ అయితే కంప్లీట్ చేసేశాడు. ఇక దాని తర్వాత రోహిణి, తర్వాత నిఖిల్, అలా లాస్ట్ లో గౌతమ్ ఈ టాస్క్ అయితే కంప్లీట్ చేశారు. అయితే ఒక్క చిక్కుముడి కూడా లేకపోవడంతో సంచాలక్ టేస్టీ తేజ మొదటగా కంప్లీట్ చేసిన అవినాష్ ని విన్నర్ గా ప్రకటిస్తాడు. ఇక అలా అవినాష్ హౌస్ లో రెండోసారి మెగా చీఫ్ అయిన ఏకైక కంటెస్టెంట్ గా రికార్డును సృష్టించాడు. ఇక అలా గెలిచిన అవినాష్ కి ప్రేరణ తన చేతికున్న చీఫ్ బ్యాండ్ ని తొడుగుతుంది. ఇక టాస్క్ అయిపోయిన తర్వాత ఎలా గెలిచావు అవినాష్ అని విష్ణుప్రియ ఇంటర్వ్యూ చేయగా, చిన్నప్పుడు పొలం పనులు బాగా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసేవాడిని, ఆ ఎక్స్పీరియన్స్ ఇక్కడ బాగా యూస్ఫుల్ అయింది, మొత్తం ధాన్యం బస్తాలు మొత్తం ముళ్ళు వేయడం చేసేవాడిని అనుకుంటూ చెప్పుకుంటూ వస్తాడు. నీ డెడికేషన్ కి నీ హార్డ్ వర్క్ కి టేక్ ఏ బౌ అంటూ కాళ్ళ మీద పడిపోతుంది విష్ణుప్రియ. కంగ్రాచులేషన్స్ చెప్తారు. ఇక అవినాష్ మెగా చీఫ్ అవడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ అయితే చేసేయండి.